నా పేరు సరిత, నేను hyderabad అండి, hyderabad డిస్టిక్. నేను ఇక్కడ వీహబ్ నుంచి ఐఎంఎస్ బజార్లో స్టాల్ పెట్టాను. ఇదేంటంటే పెయింటింగ్, నేను పెయింటింగ్స్ చేస్తానండి. పెయింటింగ్స్ నా హాబీ. ఫస్ట్ నా హాబీ లాగా ఉండే, అది వీహబ్లో జాయిన్ తర్వాత అది బిజినెస్గా చేంజ్ చేసుకున్నాను. బ్యాంగిల్స్ పైన పెయింటింగ్ వేస్తాను, క్లాత్ పైన పెయింటింగ్ వేస్తాను. అయితే వీహబ్ నుంచి ఇక్కడ స్టాల్ పెట్టాను కాబట్టి సేల్స్ స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడైతే ప్రస్తుతానికి మంత్లీ 25,000 అలా ఎర్న్ చేస్తున్నాను. ఫ్రేమ్స్ కూడా చేస్తాను. అంటే కస్టమర్ ఆర్డర్ ఇస్తే శారీస్ పైన, ఓల్డ్ శారీస్ పైన కూడా, ఓల్డ్ శారీ పట్టు శారీస్ ఉంటాయి కదా, అంటే మళ్ళీ రీయూజ్ చేసుకోవడానికి. Old saris makes new look అంటారు కదా. ఫోటో డిజిటల్ పెయింటింగ్ కూడా చేస్తాము. అంటే నార్మల్ ఫోటో ఇస్తే ఇలా ఫోటో డిజిటల్గా చేస్తామన్నమాట. ఇది వీహబ్ ఏంటంటే టోటల్లీ ఫ్రీ అండి, ఎలాంటి అమౌంట్ పే చేయని అవసరం లేదు. ఏదైనా ఉమెన్కి హెల్పింగ్ అనమాట. ఏదైనా entrepreneur కి మీన్స్ మనకి ఏదైనా స్కిల్స్ ఉంటే వాళ్ళు దాన్ని ఎంకరేజ్ చేసి మనకు మార్కెటింగ్ చేయడానికి, మనం ఏ విధంగా వాళ్ళకి మనం ఎలాంటి బిజినెస్ ఎలా డెవలప్ చేయాలని అడిగితే వాళ్ళు అలాంటి హెల్ప్ చేస్తారు వాళ్ళు.